పండగ అంటేనే అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం కదా, అందుకని అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి నేనైతే మా ఊరు వెళ్తున్నాను. అన్నట్టు అడగడమే మర్చిపోయాను, మీరు మీ ఊరు వెళ్తున్నారా లేదా పండగ సెలబ్రేషన్స్కి? వెళ్తే ఏ ఊరు వెళ్ళారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతకీ మీది ఏ ఊరు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. మా ఊరు వచ్చేసి హైదరాబాద్. మరి పండగ అంటేనే పిండి వంటలు కదా, అందుకని అమ్మ అయితే పిండి వంటలు చేయడానికి పిండి కలుపుతుంది. ఇక్కడ నేను కూడా ఉడత సాయంగా కొద్దిగా పిండి అయితే కలుపుతున్నాను. మీరు పిండి వంటలు ఏమేమి చేసుకున్నారు? మేమైతే బోల్డ్ అని పిండి వంటలు చేసుకున్నాం. అవన్నీ మీతో ఇప్పుడు నేను షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా చెల్లి మా అమ్మాయికి హెయిర్ ప్యాక్ అయితే వేస్తుంది. మా అమ్మాయికి అయితే హెయిర్ ప్యాక్ అంటే చాలా ఇష్టము. సో ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్యాక్ పెట్టమని గోల చేస్తూ ఉంటుంది అనమాట. యూట్యూబ్ వీడియోస్ చూస్తుంది కదా, దాని ఎఫెక్టే ఇదనమాట. సో ఇక్కడైతే మా చెల్లి హెయిర్ ప్యాక్ అయితే వేస్తుంది. ఏమేమి వేసిందంటే అందులో మందారాకులు, కలమంద, అరటికాయ, పాలు, కరివేపాకు ఇవన్నీ వేసి మిక్సీ చేసింది. లాస్ట్లో ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే మిక్స్ చేసి హెయిర్కి అయితే ప్యాక్ లాగా పెడుతుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ ప్యాక్ పెట్టుకుంటే హెయిర్ స్మూత్గా అండ్ హెయిర్ ఫాల్ లేకుండా ఒత్తుగా పెరుగుతుంది. పండగ అంటేనే family తో కలిసి స్పెండ్ చేయడం కదా. ఇక్కడ మా చిట్టి తల్లి కూడా వాళ్ళ పిన్నితో అయితే స్పెండ్ చేస్తుంది. వాళ్ళ పిన్ని అయితే అపురూపంగా అయితే తనకి హెయిర్కి కావాల్సిన కేర్ అయితే ఇస్తుందన్నమాట. సో మీ ఇంట్లో మీ పిన్నిలు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నట్టు చెప్పడమే మర్చిపోయాను, వీళ్ళిద్దరు ఎప్పుడు కొట్టుకుంటారో తెలీదు, ఎప్పుడు కలిసి ఉంటారో తెలీదు, టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటారనమాట. ఇక్కడైతే అమ్మ మా కోసం అయితే బోటీ చేసింది. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. పైప్స్ పైప్స్ లాగా ఉంటుందని నేనైతే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టంగా తినేదాన్ని. ఇంకా ఇక్కడైతే ఫుడ్ అయితే తినేసి మేమందరం అయితే డాబా ఎక్కాం. డాబా ఎందుకు ఎక్కారా అనుకుంటున్నారా? చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. ఇంకేంటి, మా పండగ పనులన్నీ మొదలు పెట్టేసాం. మరి మీ పండగ పనులు ఎక్కడి దాకా వచ్చాయి? కామెంట్ బాక్స్లో నాకు చెప్పేసేయండి. ఈ వ్లాగ్ అయితే కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. చందు ఇగో రా, అట్లాను అట్లా కాదు, రా రా appalu చేద్దురా అను. అలా రెడీ 1 2 3 స్టార్ట్. ఇక్కడ మా డాడీ పొయ్యి పెడుతుండు. appalu అయితే చేస్తున్నారు మా మమ్మీ, మా చందు, మా డాడీ. ఇక్కడేమో మేమేమో పైన డాబా మీదేమో పొయ్యి పెట్టుకొని appalu చేస్తున్నాం. కింద చూసారా మంకీలు, ఇవేమో కిష్కింద కాండలాగా చేస్తున్నాయి. మాకేమో భయమేస్తుంది. ఒక పక్క ఏమో పిండి వంటలు చేస్తున్నాం, అక్కడేమో ఫుల్ మంద కోతులు వచ్చాయి, ఎక్కడ ఇక్కడికి వచ్చేస్తాయో అని అయితే కొద్ది కొద్ది టెన్షన్తో అయితే మా పిండి వంటలు అయితే పూర్తి చేస్తున్నాం.
దసరాకు తీసుకో.
అయిపోయిందా?
మంచిగా తీసుకో, చిన్న చిన్న తీసుకో.
ఇంకా పిండి వంటలు అయితే చేసేసి ఈవినింగ్ అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకైతే బజార్కి అయితే బయలుదేరాము. ఎందుకు అనుకుంటున్నారా? మరి తెల్లారితే భోగి కదండి, మరి ముగ్గులు వేసుకోవడానికి కలర్స్ కావాలి కదా, అందుకని అయితే కలర్స్ కోసం అయితే బజార్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాము. సో sankranthi పండగ అంటే అమ్మాయిలకి ఏంటి, ముగ్గుల పండగే కదా. సో అందుకనైతే కలర్స్ అయితే తీసుకున్నాము. ఎప్పుడు అమ్మాయిలైనా పండగ అంటే అబ్బాయిలకు లేదా అని అనుకుంటున్నారా? ఎందుకు లేదండి బాబు, అబ్బాయిలకు కూడా కైట్స్ అయితే తీసుకోవాలి కదా. మా అబ్బాయికి అయితే కైట్స్ అన్న చెరకు కొనడానికి అయితే వెళ్ళాము. ఇంకా రేపటి నుంచి మా పండగ హడావిడి అయితే మొదలవుతుంది. సో చూస్తూ ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అన్నట్టు చెప్పడం మర్చిపోయా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.